శ్రీనివాస్ రెడ్డి గారు ఆల్రెడీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో గాని ఇప్పుడు సెపరేట్ అయిన ఆంధ్రప్రదేశ్ లో గాని ఐదు సార్లు ఒంగోలు నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించి ఒంగోలు డెవలప్మెంట్ కి ఎంతో ముందుకు తీసుకెళ్లారు ఒంగోలు కాన్స్టిట్యూన్సీ అలాగే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి టైంలో మినిస్టర్ గా కూడా వారి శాఖ ద్వారా ఎంతో డెవలప్మెంట్ చేశారు అలాగే మన జగన్ గారి సారథ్యంలో ఆంధ్రప్రదేశ్లో మేము మంత్రివర్యులుగా ఆ శాఖని ఎంతో నుం తీసుకెళ్లారు సో ఇప్పుడు మళ్ళీ ఒంగోలు నుంచి బాలినేరు గారు వైసీపీ పార్టీ ద్వారా ఆరోసారి నిలబడ్డారు సో తప్పకుండా మీ అమూల్యమైన ఓటు నీకు బాలిలేని శ్రీనివాసరెడ్డి గారికి గెలిపించగలగానే ప్రార్థన అండ్ ఈ మధ్య బాలినేని రెడ్డి గారి పైన ఒక డాక్యుమెంటరీ వీడియో చేశారు సో అది యూట్యూబ్ లో పెట్టారు సో బాలినేని రెడ్డి గారు వారి యొక్క రాజకీయ ప్రస్థానం మొదలైన నుంచి అసలు వాళ్ళు అంచెలంచెలుగా వారు ఎదుగుతూ ఆ కాన్స్టిటెన్సీని ఎంతో అభివృద్ధి సైట్ తీసుకెళ్లారు దాంట్లో మొత్తం యూట్యూబ్లో ఉన్న ఆ డాక్యుమెంటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి గురించి ఉంది తప్పకుండా మీరు ఆ లింక్ని ఓపెన్ చేసి చూస్తే బాలినేని గారు ఎంత ని డెవలప్ చేశారని తెలుస్తుంది సో తప్పకుండా అది చూడాలి చూసి మీ అమూల్యమైన ఓటుని బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి తీసి గెలిపిస్తారని ప్రార్థన